నమస్తే, welcome to Vishwam T V. Telangana రాష్ట్రంలో ఇప్పుడు మరోసారి ఎన్నికల నగారం మోగుతోంది. అటు పంచాయతీ ఎన్నికలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలోని పల్లెల్లో సందడి కనిపిస్తోంది. నిజంగా ఎన్నికల కోడ్ అమలైనప్పటి నుంచి కూడా అటు ఎటువంటి కార్యక్రమాలు చేయాలి, ఎలా పల్లెల్లో నెగ్గుకోవాలి అంటూ కూడా ముఖ్య నేతలు గ్రామాల్లో సైతం మకాం వేస్తున్న విషయాన్ని చూస్తున్నాము. చాలా ఆసక్తికర పరిణామాల నడుమ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా విడుదలైంది. మొత్తంగా చూసుకుంటే మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించేందుకు కూడా ఎన్ని ఎన్నికల కమిషన్ కసరత్తు చేసింది. ముఖ్యంగా డిసెంబర్ పదకొండవ తేదీ, డిసెంబర్ పద్నాలుగవ తేదీ, డిసెంబర్ పదిహేడవ తేదీన మూడు రోజులైతే ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి కూడా రానుంది. మరి ఈ నేపథ్యంలో పల్లెల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, పెద్ద నాయకుల నోర్లలో కావచ్చు నుంచి వింటున్నాం ఒకటే మాట, ఏకగ్రీవం. అంటే ఎన్నికలకు సంబంధించి ఏకగ్రీవంగా ఎన్నుకోవాలి అంటూ కూడా రాజకీయ పార్టీలు ముందుకొస్తున్నాయి.